మన తెలంగాణలో అటుకులు అంటే బాగా ఇష్టం కదా, అవి ఎట్లా చేసుకోవాలో ఈజీగా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తా, ఒకసారి చేసుకునేది చూడండి. అటుకులు తెచ్చుకోండి, మంచిగా జల్లెడ పట్టుకోండి, తుక్కు ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది. వేయించుకొని పక్కకు పెట్టుకోండి, పలపల కావాలి అవి. అలా చిన్న మంట మీద వేయించుకోండి. కొంచెం నూనె పోసుకున్న తర్వాత పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చి చిన్న కట్ చేసేసుకోండి. కాజు వేసుకోండి. కాజు వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోండి. కొంచెం కళ్యమాకు వేసుకోండి, కలుపుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే ఎక్కువ దంచుకొని వేసుకోవాలి, కచ్చపక్క వేసుకోవాలి, ఎక్కువ పేస్ట్ లాగా చేసుకోవద్దు. ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి, అందులో పసుపు వేసుకోండి, తగినంత సాల్ట్ వేసుకోండి అటుకుల తగ్గట్టు. కొంచెం ఎండుమిర్చి వేసుకున్న తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత అటుకులు వేసుకోండి. వేయించుకున్న అటుకులు వేసుకున్న తర్వాత ఒక్కసారి అన్నీ కలుపుకొని మంచిగా వచ్చినాయి అటుకులు అయితే క్రిస్పీ క్రిస్పీగా. ఒక్కసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్.